Nellore జిల్లా సైదాపురంలో గడువు ముగిసిన గనుల లీజు పునరుద్ధరణ దస్త్రాలు చకచకా కదులుతున్నాయి. ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ పరిధిలో ఉండే మైన్స్ శాఖ లీజు పునరుద్ధరణ చేయాల్సి ఉంది. అయితే నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్ర గనుల శాఖ మంత్రి కార్యాలయం రివిజన్కు ఆహ్వానించడంపై దుమారం రేగుతోంది. నెల్లూరు టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనుచరుడు సైదాపురంలో లీజు ముగిసిన గనులను చేజెక్కించుకునే పునరుద్ధరణ కోసం మంత్రి పేషీలో చక్రం తిప్పుతున్నారు. కోట్లు ముడుపులు ముట్టజెప్పి లీజుల వ్యవహారాన్ని చక్కబెట్టేందుకు యత్నిస్తున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో టీడీపీ నేతల దృష్టి గడువు ముగిసిన గనులపై పడింది. శోభారాణి క్వార్ట్జ్ గనిని తీసుకుని వెంటనే మైనింగ్ కమిషనర్కు లీజు పునరుద్ధరణ కోసం దరఖాస్తు పంపారు. వాస్తవంగా ఈ క్వార్ట్జ్ గని లీజు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ముగిసింది. వెంటనే నెల వ్యవధిలో పునరుద్ధరణ కోసం దరఖాస్తు చేసుకోవాలి. గతేడాది జూన్లో స్థానిక మైనింగ్ అధికారులను మేనేజ్ చేసుకుని దరఖాస్తు పంపారు. అయితే పదకొండు నెలల తర్వాత లీజు కోసం దరఖాస్తు రావడంతో గనుల శాఖ కమిషనర్ ప్రవీణ్ కుమార్ తిరస్కరించారు. శోభారాణి పేరుతో ఉన్న గనిలో గతంలో లీజు గడువు ముగిసినా అక్రమంగా క్వార్ట్జ్ మెటల్ తవ్వి విక్రయాలు చేశారు. దీంతో కూటమి ప్రభుత్వంలోనే మైనింగ్ అధికారులు దాడులు జరిపి అక్రమంగా తవ్వేసిన క్వార్ట్జ్ మెటల్ను లెక్కించి ముప్పై రెండు కోట్ల పదకొండు లక్షల రూపాయలు పెనాల్టీ వేశారు. ఈ మేరకు డిమాండ్ నోటీసులను ఇచ్చారు. ఆ పెనాల్టీని ఇంకా చెల్లించలేదు. గనుల శాఖ కార్యాలయానికి ఆ గని లీజు కోసం మంత్రి రివిజన్కు ఆహ్వానించాలని ఆదేశాలొచ్చాయి. వెంటనే నెల్లూరు గనుల భూగర్భ శాఖ కార్యాలయం నుంచి ఆగమేఘాలపై పాత తేదీలతో దస్త్రాలను కదిలించారు. మంత్రి కార్యాలయంలో రివిజన్కు ఆహ్వానించడం వరకు ఫైల్ చకచకా కదిలింది. ఈ డీల్ వెనుక కోట్ల రూపాయలు చేతులు మారాయనే ఆరోపణలు ఉన్నాయి. చాగణంలోని భారత సిద్ధి వినాయక మైన్స్కు లీజు గడువు పూర్తయింది. ఆయా గనులలో అక్రమంగా వ్యాపారం జరిగిందని మైనింగ్ అధికారులు దాడులు చేసి పెనాల్టీలు విధించారు. ఇప్పుడు కూటమి నేతలు ఈ మైన్స్ లీజుల పునరుద్ధరణ పనిలో పడ్డారు. నిబంధనలకు విరుద్ధంగా లీజు పునరుద్ధరణ కోసం మంత్రి రివిజన్కు ఫైళ్లు పంపారని తెలుస్తోంది. ప్రస్తుతం సైదాపురంలోని గనులన్నీ ఐబీఎం పరిధిలో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం మాత్రమే గనుల లీజులకు అనుమతులు ఇవ్వాల్సి ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా ఏపీ మంత్రి పేషీలో ఫైల్ను రివిజన్కు పిలవడంపై దుమారం రేగుతోంది. సైదాపురం గనుల వ్యవహారమై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కేసులు నడుస్తున్నాయి. అక్కడ గనులను పరిశీలించి నివేదిక ఇవ్వాలని కలెక్టర్కు ఆదేశాలు ఇవ్వడంతో జాయింట్ ఇన్స్పెక్షన్ చేయించారు. Nellore R D O, pollution board E E సమక్షంలో ఇటీవల ఈ ప్రక్రియ జరిగింది. అయినా మైనింగ్ అధికారులు ఈ గనులకు సంబంధించిన ఫైళ్లను మంత్రి కార్యాలయానికి రివిజన్ కోసం పంపడం చర్చనీయాంశంగా మారింది.